నాలుగున్నర లక్ష మంది దివ్యాంగుల పిల్లల తల్లులకు ఈ కూటమి ప్రభుత్వం గుండె కోతను మిగులుస్తూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి నెల కూడా వేల మందిని పింఛన్ల నుండి వాళ్ళు తప్పించేయటం జరుగుతూ ఉంది. పింఛన్ల కోత విధించడం జరుగుతూ ఉంది. అవ్వాతాతలు ప్రతి నెల అందుకుంటున్న వృద్ధాప్య పింఛన్ ప్రతి నెల కూడా కోతలు పెడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అవ్వాతాతలకు, దివ్యాంగులకు అందరికీ అరవై ఆరున్నర లక్ష మందికి వృద్ధాప్య పింఛను మరియు దివ్యాంగులు పింఛను ఇస్తుంటే, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటో తేదీకి అరవై రెండు లక్షల మందికి మాత్రమే ఇవ్వటం జరిగింది. అంటే నాలుగున్నర లక్షల మందికి పింఛన్లు కోత విధించడం జరిగింది. ఏదేదో సర్టిఫికేట్లు కావాలంటూ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళేసి వెరిఫికేషన్ చేసుకోవాలి అంటూ వాళ్ళందరినీ కూడా మళ్ళీ సర్టిఫికేట్లు తీసుకురమ్మని చెప్తున్నారు. అలా సర్టిఫికేట్లు తీసుకురాకపోతే మీకు పింఛన్లు రావు అని అంటున్నారు. ఆగస్టు ఒకటో తేదీ దాదాపు చాలామంది బిడ్డలకు పింఛన్ రాలేదని ఆ దివ్యాంగుల తల్లులు వాళ్ళ తండ్రులు రోడ్డెక్కి రోధించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇలా దివ్యాంగుల పిల్లలకు పింఛన్ కోత విధించి వాళ్ళ తల్లిదండ్రులకు గుండె కోత మిగల్చడం దేనికి అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.